క్రిస్మస్ పర్వదినం సందర్భంగా క్రైస్తవ సోదరులకు కొత్వాల శుభాకాంక్షలు తెలిపారు. బుధవారం పాల్వంచ మండల పరిధిలోని Ambedkar Nagar pastor John Wilson Mercy సువార్త చర్చిలో క్రైస్తవులను కలుసుకుని శుభాకాంక్షలు తెలిపారు, అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా చర్చి పాస్టర్ దయాకర్ ఆధ్వర్యంలో కొత్వాలను శాలువాతో సన్మానించి కేక్ కట్ చేయించారు. ఈ కార్యక్రమంలో శనగా నాగయ్య, వాడపల్లి సంజీవరావు, ప్రభాకర్, సుష్మా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలలో కాంగ్రెస్ నాయకులు why Venkateswarlu, Paidipally Mahesh, Kandukuri Ramu, Dara Chiranjeevi, Mohammed Abdul, Ajit తదితరులు పాల్గొన్నారు.
కేక్ కట్ చేసిన మీ దాసుని జ్ఞాపకం చేసుకుని సాయం చేయండి. నిత్య రక్షణ మా అందరం కావడం కోసం ఈ లోకానికి వచ్చారు. సత్యసువార్తను మాకు అందించారు. వందనాలు చెల్లిస్తాం. ఈ కేకు చక్కగా ఎంత తీదనంగా ఉందో అలా మా జీవితాలు అలా ఉండాలని మీరు కోరుకుని ఈ లోకానికి వచ్చారు. వెలుగుగా, ప్రేమగా, జీవంగా ఉండడానికి మాకు సాయం చేయండి. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Happy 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 Christmas, merry merry Christmas.
Christmas సందర్భంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, కొత్తగూడెం భద్రాద్రి జిల్లా క్రైస్తవ సోదరులందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభు యేసుక్రీస్తు నడిపిన, బోధించిన శాంతి మార్గంలో మానవులందరూ కూడా మనుగడ సాగించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి మానవుడు కూడా కుల మతాలకు అతీతంగా సమాజ సేవ, బీదవారి సేవ చేసి క్రీస్తు ఏదైతే బోధించాడో వారి మార్గంలో మనందరం కూడా పయనించాలి. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం క్రైస్తవుల సోదరులకు ఇటీవల సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వారికి ఎల్లప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా అండదండగా ఉంటామని ప్రామిస్ చేస్తూ, వారు ఏ సమస్య వచ్చినా వ్యక్తిగతంగా కానీ, సమాజపరంగా కానీ, మతపరంగా కానీ మేము వెన్నంటి ఉంటామని తెలియజేస్తూ, వారికి మరోసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.